Welcome to GGLNEWS.
Yemmiganur పట్టణంలో ఈ నెల 29, 30 తేదీల్లో కర్నూలు జిల్లా 23వ మహాసభలను నిర్వహిస్తున్నట్లు సిపిఎం పార్టీ మండల నాయకులు నరసింహులు తెలిపారు. శనివారం గోనెగండ్ల వైఎస్ఆర్ సర్కిల్లో జీపు జాతా కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఎమ్మిగనూరు ప్రాంతంలో ఎన్నికల సందర్భంగా నాయకులు ఇచ్చిన హామీలను అమలు చేయకుండగా ఈ ప్రాంత ప్రజలు వలసలను ఆపడానికి ఏ ఒక్కరూ కృషి చేయడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గుండ్రేవుల ఆర్డీఎస్, బనవాసిలోని టెక్స్టైల్ పార్కును పనులు పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజల వలసలను నివారించి ఉపాధి పనులు కల్పించాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. ఈ అంశాలపై మహాసభల్లో వక్తలు ప్రసంగిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రామాంజనేయులు, ఎంఏ గఫూర్ పాల్గొంటున్నారన్నారు. కావున రైతాంగ సమస్యలు పరిష్కారానికి సిపిఐ మహాసభలు ఎంతో దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు అబ్దుల్లా, మండల నాయకులు బతుకన్న, బాలు, లక్ష్మణ, సుంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మిగనూరు పట్టణంలో కానీ బనవాసిపాలెం దగ్గర ఇంతకుముందు 2014లో చంద్రబాబు నాయుడు టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేశామన్నాడు. అది కూడా ఇంతవరకు చేయలేదు. అక్కడ ఏర్పాటు చేయాలని, తర్వాత వేదావతి ఆలూరు తాలూకులో వేదావతిని నిర్మించాలని, కౌతాళం మండలం మెలగనూరు దగ్గర కూడా తుంగభద్రకు ఒక రిజర్వాయర్ నిర్మించాలని, అదేవిధంగా కోసిగి మండలం సోగనూరు దగ్గర ఒక రిజర్వాయర్ నిర్మించాలని, ఇవన్నీ మంత్రాలయం నుంచి కూడా మనకు, అదేవిధంగా తుంగభద్ర నుంచి కూడా కర్నూలు వరకు రైల్వే లైన్ ఏర్పాటు చేయాలని, తాగునీరు, సాగునీరు, గ్రామాల్లో ఉన్న శ్మశాన వాటికలు, అన్ని సమస్యలపైన కూడా ఈ సమగ్ర అభివృద్ధి చేసి సమగ్రమైన నివేదిక, జిల్లా సమగ్రమైన నివేదికను తయారు చేసి ఈ మహాసభలో చర్చించుకొని ఈ రాబో కాలంలో కూడా ఈ సమస్యలపైన పోరాటాలు చేయడానికి ఇక్కడ మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మహాసభ 29 గొప్ప బహిరంగ సభ జరుగుతుంది. అదేవిధంగా మున్సిపల్ గ్రౌండ్ నుంచి బహిరంగ మున్సిపల్ గ్రౌండ్ నుంచి కూడా ఊరేగింపు, ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎంఆర్ఓ పట్టణంలో ఎంఆర్ఓ బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభకు కేంద్ర కమిటీ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే, కర్నూలు ఎమ్మెల్యే అయిన గఫూర్ గారు హాజరవుతారు. అదేవిధంగా రాష్ట్ర నాయకులు ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా వెంకటేశ్వర్లు గారు, జిల్లా నాయకుడైన గౌస్ దేశాయ్ గారు ప్రధానంగా మాట్లాడతారు. కాబట్టి రాబో కాలంలో ఈ జిల్లాలో అనేక సమస్యలపైన తీర్మానాలు చేసి వాటి సమస్యల కోసం పోరాటాలు చేయడానికి ఈ మహాసభ ఉపయోగపడుతుందని మీరందరూ ప్రజలు, రైతులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా పాల్గొని ఈ మహాసభలను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.